ఈరోజు మన రెసిపీ బిసిబెలాబాత్. ముందుగా ఒక పెద్ద ప్యాన్లో ఆయిల్ వేసుకుని కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే ఒక 4-5 ఉల్లిపాయలు తొక్క తీసేసి అవి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొంచెం ఇంగువ యాడ్ చేసుకోండి. ఇంగువ వల్ల మంచి ఫ్లేవర్ ఇస్తుంది, చాలా బాగుంటుంది. ఈ ఆనియన్స్ లైట్గా మగ్గుతున్నప్పుడే మీకు కావాల్సినన్ని వెజిటేబుల్స్ వేసుకుని అవి కూడా నీట్గా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో స్టార్ ఇంగ్రీడియంట్ ఒకటి ఉంది, అది పచ్చి బఠానీ. పచ్చి బఠానీ మీరు నైట్ అంతా చక్కగా నానబెట్టేసుకుని, నైట్ చేసుకునే పలం అయితే మార్నింగ్ నుంచి నానబెట్టేసుకుని అవి కూడా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, అది ట్రై చేయండి. దీంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసుకుని వీటిని బాగా మగ్గబెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ మగ్గబెట్టుకోండి, లేదంటే మాడిపోతాయి. ఇవి మగ్గుతున్నాయి కదా, మీకు ఇక్కడ నేను చెప్తున్నాను. వంతు బియ్యానికి వంతు పప్పు వేసుకుని, అయితే మీరు పెసరపప్పు కందిపప్పు రెండు సగం సగం కూడా వేసుకోవచ్చు. వేసుకుని 1 అవర్ are 2 hours బాగా నానబెట్టుకోవాలి. నానబెట్టి ఈ 2 కప్స్కి 5 కప్స్ వాటర్ పోసి కుక్కర్ని ఒక 4 విజిల్స్ రానివ్వాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే రావాలి విజిల్స్. ఆ విజిల్స్ వచ్చాక అవి స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోండి. ఈ లోపల ఇది మగ్గుతూ ఉంటుంది కదా. ఇది మగ్గిన తర్వాత దీంట్లోనే కొంచెం కారం, ధనియాల పొడి, చింతపండు రసం వేసుకొని అవి మళ్ళీ కాసేపు ఉడికించుకోవాలి. చింతపండు రసం కన్నా ముందు మీకు డౌట్గా ఉంటే కొంచెం నీళ్ళు వేసి ఉడకపెట్టుకోండి. నేను అలాగే ఉడకపెట్టాను, ఉడకవు అనుకుంటే. దీంట్లో పొటాటో యాడ్ చేసుకోవచ్చు, నేను పొటాటో యాడ్ చేయలేదు. మధ్య మధ్యలో కదుపుతూ నీట్గా ఫ్రై చేసుకోండి. అన్నం అయితే మొత్తం మ్యాష్ అయిపోవాలి. చాలా నీట్గా సిమ్లో పెట్టి ఒక 4 విజిల్స్ వస్తే అది చక్కగా ఉడికిపోతుంది. అన్నం ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. నైట్ టైం అయితే the best recipe ఇదే, చాలా బాగుంటుంది. కారం, ధనియాల పొడి వేసాక కొంచెం వాటర్ పోసి మూత పెట్టేసుకోండి. మసాలా పొడి మొత్తం చక్కగా పడుతుంది ముక్కలకి. ఆ ముక్కలు చక్కగా ఒక 70% ఉడికిందన్నాక చింతపండు రసం వేసుకోండి. వేసుకుని అది కూడా బాగా ఉడికాక అప్పుడు మనం ఉడకపెట్టుకున్న రైస్ని పప్పుని వేసేయాలి. చూసారా ఎంత నీట్గా ఉడికిపోయిందో. అది వేసేసుకుని ఇప్పుడు మనం మళ్ళీ కొంచెం చూసుకుని సాల్ట్ అడ్జస్ట్ చేసుకుందాం. నీట్గా ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. కలుపుకుని మీకు కావాలంటే ఇంక కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. దీంట్లో లాస్ట్గా కొంచెం బిసిబెలాబాత్ మసాలా వేసుకొని మూత పెట్టేసుకోవాలి. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ గురించి వచ్చే వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇది స్టవ్ ఆపేసిన 10 మినిట్స్కి ఇంకా చిక్కబడిపోతుంది, చూసుకుని చేసుకోండి. చూసారా మన బిసిబెలాబాత్ రెడీ. లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకొని దించేసుకోవడమే.